హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. యాక్చువల్గా పెద్దవాళ్ళ కాలం నుంచి ఏం చాలామంది ఫస్ట్ ముద్దలో కొంచెం పచ్చడి కానీ ఆవకాయ కానీ పొడి కానీ వేసుకుని తింటారు కదా. ఏంటో అర్థమైపోయింది. ఈరోజు రెసిపీ పచ్చడి చేయబోతున్నాను. ఇది మేము కూడా అంతేనండి. ఫస్ట్ ముద్దలో కొంచెం పచ్చడి కానీ ఆవకాయ కానీ కారపొడి కానీ వేసుకుని తింటే, అందులో కొంచెం నెయ్యి తగిలిస్తే ఆ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదేంటో అనుకుంటున్నారా? పల్లి నువ్వుల పచ్చడి అండి. ఇది ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికోసము నువ్వులు, పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఆయిలు, అంతేనండి. ఆనియన్ ఒక ఎర్రగడ్డ పక్కన పెట్టుకోండి. ఫస్ట్ పల్లీలను వేసి బాగా నూనె లేకుండా వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక, బాగా కొంచెం వేగాక, చూసారు కదా చూపించిన విధంగా వేగాక నువ్వులు పోసి కూడా దాని లోపల వేయించుకోండి. యాక్చువల్గా నువ్వులు పైకి ఎగరకుండా ఉండాలంటే ఆ పల్లీల మధ్యలో పడిపోయి నువ్వులు ఎగరకుండా బాగా వేగుతాయండి. ఆ పచ్చి స్మెల్ పోయే వరకు అయితే నువ్వులు పల్లీలను వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని చూపించిన విధంగా బాగా పచ్చిమిర్చిని వాడ్చుకోవాలండి. ఫ్రై లాగా చేసుకోవాలి. అవి కొంచెం మగ్గాక ఒక కప్పు టమాటా, పెద్ద సైజు టమాటా వేసుకొని ఆ టమాటాను కూడా బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చి చూడండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. టమాటా కూడా బాగా వాడాలి, వాటర్ అయితే వేయకూడదు. ఇదైతే టూ డేస్ నిలవ ఉంటుందండి బయట పెడితే. లేకపోతే ఫ్రిడ్జ్లో పెడితే at least three four days అయితే నిలవ ఉంటుంది, స్మెల్ రాకుండా బాగుంటుంది. దోశలకు కానీ ఇడ్లీలకు కానీ అన్నం లేక కానీ ఈ చట్నీ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా చూపించిన విధంగా మగ్గాక ఒక ప్లేట్లోకి ఆ పల్లీలు తీసేసి పొట్టంతా తీసేయండి. మిక్సీ జార్లో నువ్వులు, పట్టు తీసేసిన పల్లీలు, అంటే వేయించుకొని పట్టు తీయాలి. ఆ పల్లీలను వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఆ పౌడర్ లోపల అవన్నీ కొంచెం చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న చింతపండును వేసి కొంచెం వాటర్ పోసి మగ్గించుకున్నారు కదా టమాటా పచ్చిమిర్చి, సో వాటిని కూడా వేసేసి బాగా కల్లుప్పు వేయండి. కల్లుప్పు ఏదైనా సరే మీ ఇష్టము, ఇది రోట్లో అయినా దంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. కల్లుప్పు వేసేసి బాగా ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. కొంచెం చింతపండు వాటర్ కూడా పోసి గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, పల్లి పచ్చడి రెడీ అయిపోయింది. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ చూసుకోండి. సాల్ట్ వేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం ఒకసారి కొంచెం సాల్ట్ వేసుకోండి. అంతేనండి, పల్లి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ లోపల ఆ పచ్చిగా సన్నగా తరిగిన ఆనియన్స్ కట్ చేసుకుంటారు కదా, దాన్ని కలిపేసేసేయండి పచ్చడిలో. అంతే, సూపర్ టేస్టీ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీకు టైం ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.